కళ్ళు మూసుకొని పడుకొని ఉన్నాడు కరణ్. కొంచెం సేపటికి టేబుల్ మీద ఉన్న ఫోన్ రింగ్ అవుతూ ఉంది. కరణ్ కళ్ళు తెరిచి ఆ ఫోన్ని తీసుకొని హలో అని అంటాడు. Hi guys, locked heart Bhavani Bhavi's రాసిన ఈ స్టోరీ ఈరోజు మనం ఎపిసోడ్ 5లోకి వెళ్తున్నాం. మరి ఆ ఫోన్లో ఎవరు ఏం మాట్లాడుతున్నారు అనేది తెలుసుకుందామా? హలో అని వినిపించగానే ఆపోజిట్ కాల్ నుండి, రే కరణ్ ఎప్పుడు ల్యాండ్ అయ్యావురా అని అడిగాడు ఒక అతను. నైట్ వచ్చాన్రా, లేట్ అయింది అని కరణ్ చెప్పాడు. ట్రిప్ ఎలా ఉందిరా అని అడగగానే ఫైన్, బాగుంది అన్నాడు. రేపు వస్తావా మరి? డాడీ మరీ మరీ అడుగుతున్నారు నువ్వెప్పుడొస్తావు అని అని అడగానే, నువ్వు ఆ సినిమాలు వదిలేసి చక్కగా నీ బిజినెస్ చూసుకుంటే బాగుంటుంది, అంకుల్కి ఎవరి అవసరం ఉండదు కదా అన్నాడు. అబ్బా, నువ్వు కూడా స్టార్ట్ చెయ్యకురా, నీకు తెలుసు కదా మూవీస్ నా ఫ్యాషన్ అని. ఇంకా నేను చూడకపోయినా నెక్స్ట్ నా చెల్లి ఎలానూ ఉంది కదా, తనకి బిజినెస్ చూడాలి అని ఇంట్రెస్ట్ ఉంది. సో బిజినెస్కి ఏమీ ప్రాబ్లం లేదులే. ప్రస్తుతం డాడీ సర్జరీ కూడా అతని సర్జరీ కోసం ఫారెన్ వెళ్తున్నారు. నాకు చెల్లికి అనుభవం లేదు కదా, అందుకే నిన్ను ఆయన వచ్చే వరకు సీఈఓగా చేస్తున్నారు అన్నాడు ఎదురు కాల్లో అతను. సరేరా, రేపు వస్తానులే, కానీ బిజినెస్ నా స్టైల్లోనే ఉంటుంది మరి అన్నాడు. ఇది ఇక నీ బిజినెస్ అనుకో అని ఎదురు కాల్లో ఉన్న అతను చెప్పగానే, మీ బిజినెస్ లాసెస్లోకి తీసుకుని వెళ్తే ఏం చేస్తారురా అని అడిగాడు. నీ బిజినెస్తో పోలిస్తే మాదెంతరా, నువ్వు రావటమే మాకు గొప్ప, ఇకపోతే లాస్ అంటావా, సమస్యే లేదు, నీ చేతులు లక్కీ హ్యాండ్స్ రా బావా అన్నాడు అనిల్. సారీ సారీ బావా అన్న పదం అనుకోకుండా వచ్చేసింది అని అతను సారీ చెప్పాడు అనిల్. చూడు అనిల్, నువ్వు నా ఫ్రెండ్ అంతవరకే అని సీరియస్గా చెప్పి కాల్ కట్ చేస్తాడు కరణ్. అనిల్ ఫోన్ పక్కన పెట్టేసి తన ముందు గోతికాడ నక్కలా కూర్చున్న తండ్రి చెల్లిని సీరియస్గా చూస్తాడు. విన్నారుగా, కరణ్కి బావ అంటేనే ఇష్టం లేదు, మీరు ఏకంగా సంబంధం కలుపుకోవాలి అని అనుకుంటున్నారు, మీరు అనవసరంగా మీ టైం వేస్ట్ చేసుకుంటున్నారు అన్నాడు అనిల్ వాళ్ళ వైపు చూస్తూ. నువ్వు ఊరుకోరా, నీకేం తెలుసు అసలు, ఆ కరణ్ మన ఆఫీస్కి రావాలి, అప్పుడు మేం చూసుకుంటాం కదా. ఇదిగో నీ చెల్లి అతన్ని పెళ్లి చేసుకుంటే కోట్ల ఆస్తికి యజమానురాలవుతుంది అన్నాడు అనిల్ తండ్రి. ఎంతసేపు డబ్బే ముఖం మీకు ముఖ్యం, మీకులాగా దీన్ని కూడా తయారు చేస్తున్నారు, వాడు రేపు వస్తున్నాడు, ఏం చేసుకుంటారో మీ ఇష్టం అని విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు అనిల్. పోరా, నువ్వు నీ అమ్మలాగా ఒట్టి వాజమ్మవి, అందుకే అంత విలువైన ఫ్రెండ్ ఉన్నా మన బిజినెస్కి హెల్ప్ చేయలేకపోయావు. నా కూతురు నా పేరు నిలబెడుతుంది కదరా తల్లి అంటూ గర్వంగా కూతుర్ని తల మీద చేతితో నిమురుతూ అన్నాడు గోపాలురావు.
అవును డాడీ, నేను మీరు కోరుకున్నట్లు ఆ ఇంటికి కోడలుగా వెళ్తాను అంటుంది మేనక అనే అమ్మాయి. నా బంగారు తల్లి అనగానే డాడీ అని చెప్పి గోముగా అడిగింది ఆ అమ్మాయి. చెప్పమ్మా, ఏం కావాలి అని అడిగాడు. నా ఫ్రెండ్స్కి పార్టీకి వెళ్తున్నారు, సాయంత్రం నేను వెళ్ళనా అని అడగ్గా, పార్టీనా ఎక్కడా అంటూ కొంచెం ఆలోచిస్తున్నట్లుగా అడిగారు తను. నా ఫ్రెండ్ ఇంట్లో డాడీ అని చెప్పింది ఆ అమ్మాయి. అవునా, అబ్బాయిలు వస్తారా అని అడిగాడు. నో నో నో, ఓన్లీ అమ్మాయిలు మాత్రమే. నా ఫ్రెండ్ బర్త్డే అని మమ్మల్ని రమ్మని పిలిచింది అని అమ్మాయి చెప్పగానే, వారం క్రితం కూడా ఇలానే పార్టీ అని వెళ్ళావు కదరా, చూడు తల్లి, నేను నిన్ను ఒక్క మాట అనటం లేదు అని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తాట తీస్తాను. నువ్వు గొప్పింటి కోడలు కాబోతున్నావు, అనవసరంగా పిచ్చి పనులు చేసి భవిష్యత్ నాశనం చేసుకోకు అని కొంచెం మందలించాడు గోపాలరావు కూతుర్ని. మీరు వెళ్ళొద్దంటే వెళ్ళంలే డాడీ, కానీ మీరు నన్ను అనుమానిస్తుంటే బాధగా ఉంది. నా ఫ్రెండ్స్ అందరూ ఫ్యాషన్ అని పొట్టి పొట్టి డ్రెస్సెస్ వేసుకుని తిరుగుతుంటే నేను ఇలా చుడీదార్లోనే ఉంటున్నాను. వాళ్ళతో ఎంత ఫ్రెండ్లీగా ఉన్నా నేను నా లిమిట్స్ దాటట్లేదు. అయినా మీరు నన్ను ఇలా అనటం బాగాలేదు. నేను ఎక్కడికి వెళ్ళనులేండి అని కంట్లో నీళ్లతో ముఖం పక్కకి తిప్పుకొని కూర్చుంది మేనక. అరే రే బంగారం, నాన్నని కదా తల్లి, జాగ్రత్తలు చెప్తున్నా అంతే. ఇదిగో ఈ 5,000 తీసుకుని వెళ్ళు, నీకు కావాల్సింది కొనుక్కో, పార్టీకి వెళ్ళి తొందరగా వచ్చేసేయి. కావాలి అంటే నా కారు కూడా తీసుకుని వెళ్ళు అన్నాడు గోపాలరావు ఆ అమ్మాయి కొంచెం నొచ్చుకుంటేనే తట్టుకోలేనట్లుగా. మన కారు అవసరం లేదు డాడీ, నా ఫ్రెండ్ వచ్చి పికప్ చేసుకుంటారు అంది. ఆనందంగా తండ్రి చేతి నుండి డబ్బులు తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోతూ మేనక. పిచ్చి తల్లి, చిన్న మాటకే కంట్లో నీళ్లు తెచ్చేసుకుంటుంది అని తన కూతుర్ని చూసి మురిసిపోతాడు గోపాలరావు. తన గదిలోకి వెళ్ళి తలుపు లాక్ చేసి బెడ్పై పడి ఫోన్ తీసుకుంటుంది. తన ఫ్రెండ్కి కాల్ చేసింది. హే రాగిని, ఎప్పుడు వెళ్దాం శ్రీ వాళ్ళ ఇంటికి అని అడిగింది. సాయంత్రం 6 తర్వాత స్టార్ట్ అవుదామే అన్నది ఆ అమ్మాయి. ఓకే, నిన్న పార్టీ కోసం కొన్న డ్రెస్ తీసుకుని రా, నేను కారులో మార్చుకుంటాను అన్నది మేనక. నాకు గుర్తుంది లేవే, అయినా ఈ కాలంలో కూడా ఇలాంటి పేరెంట్స్ ఏంటే, కట్టుకునే బట్టల విషయంలో కూడా ఫ్రీడమ్ ఇవ్వకపోతే ఎలాగా అన్నది ఆ ఫోన్లో అమ్మాయి. వాళ్ళు ఇవ్వకపోతే మనం మానేస్తామా ఏంటే అని కిసుక్కున నవ్వుతుంది మేనక. అంతేగా బేబీ, షార్ప్ 6కి స్టార్ట్ అవుతాను నేను, నువ్వు రెడీగా ఉండు, మళ్ళీ నువ్వు రెడీ అవ్వాలి కదా అన్నది కాల్లో ఉన్న అమ్మాయి. ఓకే, కాల్ కట్ చేసి మరో చేతిలో ఉన్న డబ్బులు పక్కకి విసిరేస్తుంది. 5,000కి తనకి ఒక డ్రెస్ కూడా రాదు. ఇంత ఆస్తి ఉన్న తండ్రికి పిసినారితనం పోలేదు, తల్లికి నోరు లేదు, తెలివి లేదు. ఎంతసేపు భర్త ఇచ్చిన డబ్బులతో ఇల్లు నడపడం మాత్రమే వచ్చు. బట్టలు తీయమని డబ్బులు ఇస్తే పట్టు పరికిని తీస్తుంది, ఇంకా పల్లెటూరు అమ్మాయిలాగా నన్ను తయారు చేయటానికి.
తల్లి సెలక్షన్ నచ్చక తానే తీసుకోవటం మొదలుపెట్టింది. కానీ తండ్రి తన వెనకే ఉండేవాడు అక్కడ. తనని మోడర్న్ డ్రెస్సెస్ వేసుకొనిచ్చేవారు కాదు. ఏ సందర్భమైనా చుడీదార్ మాత్రమే వేసుకోవాలి. ఎదిగే కొద్దీ కొత్త ఫ్రెండ్స్, కొత్త అలవాట్లు మేనకకి అలవాటయ్యాయి. వీకెండ్ పార్టీస్, బాయ్స్తో డేట్స్ ఒక్కటేమిటి అన్నీ అలవాటైపోయాయి తనకి. ఇంట్లో తండ్రి చెప్పు చేతుల్లో ఉన్నట్లు ఉండటం, బయటికి వెళ్ళి లైఫ్ ఎంజాయ్ చేయటం నేర్చుకుంది తను. తండ్రి ఇచ్చే చిన్న అమౌంట్ అస్సలు లెక్కలేదు ఆమెకి. అంతకంటే ఎక్కువ వస్తుంది ఆమెకిప్పుడు. లేచి ఒళ్ళంతా వాక్స్ చేసుకుని తీరిగ్గా స్నానం చేసేసింది మేనక. టవల్ చుట్టుకుని అద్దం ముందు వచ్చి నుంచుంది. అద్దంలో తన ప్రతిబింబం చూసుకుని గర్వంగా నవ్వుకుంది. భుజాలు కొంచెం దిగువన జుట్టు పూర్తిగా ఆరబెట్టుకుని తన వార్డ్రోబ్ ఓపెన్ చేసింది. కొంచెం మంచి డ్రెస్ వేసుకుని జుట్టు పోనీ వేసుకుంది. నుదుటిన చిన్న బొట్టు పెట్టుకుని అద్దంలో తనని తాను చూసుకుంది. చిన్న బ్యాగ్ తీసుకుని అందులో ఫోన్ పెట్టుకుని బయటికి నడిచింది. కింద తల్లి తల వంచుకొని నుంచొని ఉంది. తండ్రి ఏదో క్లాస్ పీకుతున్నాడు. తల్లి కనీసం సమాధానం చెప్పడం లేదు. అందుకే ఆమె అంటే అసలు మేనకకి గౌరవం లేదు. చిన్న చూపు చూస్తుంది తల్లిని. డాడీ, నేనెలా ఉన్నాను అని అడుగుతోంది. నా బంగారు తల్లి కుందరపు బొమ్మలా ఉంది. తొందరగా వచ్చేయి తల్లి, ఎక్కువసేపు బయట ఉండొద్దు అని చెప్పగానే అలానే డాడీ అంటూ బయట కారు హార్న్ వినిపించడంతో బాయ్ చెప్పేసి బయటికి నడుస్తుంది మేనక. వెనక నుండి తండ్రి అసభ్యంగా తల్లిని తిడుతున్న మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. అవేవి పట్టనట్టు వెళ్ళి కార్ డోర్ తీసి వెనక్కి ఎక్కుతోంది. ముందు రాగిని, ప్రీతి ఉన్నారు. మేనక ఎక్కగానే కారు వారు వెళ్ళవలసిన గమ్యం వైపు దూసుకుపోతుంది. ఇటువైపు కరణ్ ఫ్రెష్ అయ్యి కేవలం జ్యూస్ తాగి నిద్రపోతాడు. సాయంత్రం లేస్తాడు. లేచి ఫ్రెష్ అయ్యి కిందకి వస్తాడు. కింద ప్రేరణ పరిగెడుతూ ఉంది. పాల గ్లాస్ పట్టుకుని సుగుణగారు పాప వెనకే తిరుగుతున్నారు. సోఫాలో కరణ్ తండ్రి విష్ణువర్ధన్ గారు, తాత కారు గజపతి గారు కూర్చొని ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారు. కిందకి దిగుతున్న కరణ్ని చూసి డాడీ అని అరుస్తూ అతని కాళ్ళకి చుట్టుకుపోతోంది ప్రేరణ. ప్రేరణ నీ ఎత్తుకుని కిందకి దిగుతాడు కరణ్. పాల గ్లాస్ కరణ్కిచ్చి, ఇది తాగటం లేదురా, నువ్వే తాగించు అని అంటోంది ఆవిడ. నేను తాగాను డాడీ, నాకు ఇష్టం లేదు అని మారం చేస్తోంది. దానికి ఇష్టం లేకపోతే ఎందుకు బలవంతం చేస్తావుమా? పాలు కాల్షియం కోసమే కదా, ఇవి తాగకపోతే వేరేది పెట్టు, అంతేకాని రోజు ఒక గంట పాప వెనక పరిగెత్తి నీరసం తెచ్చుకుంటావెందుకు అని గ్లాస్ తిరిగి తల్లికి ఇచ్చేసి సింగిల్ సోఫాలో కూర్చుంటాడు. పాపతో ఆడుతున్న అతనితో, కరణ్, నువ్వు ఆ గోపాలం కంపెనీకి సీఈఓగా వెళ్తున్నావు అని తెలిసింది, నిజమేనా అని అడిగారు గజపతిరారు.
అవును తాతయ్య వెళ్తున్నాను అన్నాడు. ఎందుకు అక్కడికి వెళ్ళటం? మన కంపెనీ నీకోసం ఎదురు చూస్తుంటే నువ్వు అక్కడికి వెళ్ళటం ఏంటి అర్థం కాకుండా అని అన్నాడు అతను. ఇందులో అంత అర్థం కాకపోవటానికి ఏముంది తాతయ్య? ఆ కంపెనీ నష్టాల్లో ఉంది, నేను దాన్ని నిలబెట్టగలనా లేదా అని నాకు నేనే ఒక పరీక్ష పెట్టుకుంటున్నాను. అంత చిన్న కంపెనీని హ్యాండిల్ని చేయలేకపోతే నేను ఇన్ని కంపెనీస్ ఎలా హ్యాండిల్ చేయగలుగుతాను అన్నాడు. నీకు బిజినెస్ కొత్తేం కాదు కదా అని అతను అన్నాడు. అవును, నాకు కొత్త కాదు, కానీ నేను ఎప్పుడూ పూర్తి బాధ్యతలు మోయలేదు. హర్ష అన్నయ్య చూస్తుంటే వెనక నేను ఉండేవాడిని. హర్ష పేరు వినగానే అక్కడ అంతా నిశ్శబ్దం ఆవరించింది. సుగుణ గారు కన్నీళ్లలో మునిగిపోయారు. హాయ్ గైస్, ఈరోజు ఈ ఎపిసోడ్ అయిపోయింది. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. మరి ఇంతకీ ఆ హర్ష ఎవరు, ఈ కరణ్ ఎవరు, ఆ చిన్న పాప ఎవరు, ఇకపోతే మేనక, వీళ్ళంతా కొత్తగా మనకి పరిచయం అవుతున్నారు కదా. ముందు ముందు వీళ్ళందరి చుట్టూ తిరగబోతున్న కథ ఏ మలుపుకు తిరగబోతుంది, ఈ పర్ణికకు ఎలా అటాచ్ అయిపోతున్నారు అనేది తెలుసుకుందామా? నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thank you very much. Next ఎపిసోడ్లో తిరిగి కలిసేంతవరకు బాయ్.